హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక దేశంలో మరో ఘోర బస్సు ప్రమాదం, 42 మంది సజీవ దహనం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సౌదీ అరేబియాలో ఘోర బస్సు ప్రమాద ఘటన చోటు చేసుకుంది. ఇక మక్కా నుంచి మదీనాకు వెళ్తుండగా బదర్ మదీనా ప్రాంతంలో రోడ్డు ప్రమాదం జరిగింది. ఇక డీజిల్ ట్యాంకర్ను బస్సు ఢీకొనడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో స్పాట్లోనే 42 మంది సజీవ దహనమయ్యారు. వీరిలో 20 మంది మహిళలు ఉండగా 11 మంది చిన్నారులు ఉన్నారు. ఎక్కువగా వీరిలో హైదరాబాదు వాసులు ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఈ ఘటనపై పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.